ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నీపై నాకు చాలా కోపంగా ఉంది, నిన్ను ఒక తండ్రిగా హెచ్చరిస్తున్నాను. నేను చెప్పినటువంటి జాగ్రత్తలు నువ్వు వినకపోతే ఇంకా నీ కర్మ అని వదిలేస్తానని బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా కొన్ని విషయాలు అయితే తెలియపరచాలనుకుంటున్నారండి. బాబాగారు ఎందుకు ఇలా చెప్తున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి ప్రేరిత చేస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విన వినే కన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారనమాట. ఎలాంటి ప్రయోజనం లేక చాలా బాధపడుతూ ఉంటారు. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా వంద శాతం పరిష్కార మార్గం అనేది లభించిందండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారండి ఈ గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎలాంటి సమస్యను అయితే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం తప్పకుండా లభించేలాగా చేస్తారనమాట. స్త్రీ పురుషులకు వశీకరణం చేస్తారు. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా జ్యోతిష్యం చెప్తారండి. వీరి నెంబర్ వచ్చేసి eight triple three eight double five one six one. Phone ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెండ్లి సమస్యలు, మనోవేదన, ఇంకా శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇంకా విడాకులు, ఇంకా ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం అనేది లభిస్తుందండి. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం అనేది చెప్పకుండా చూపించబడుతుందండి. గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నేను చెప్పినటువంటి మాటలను విన వినకుండా నువ్వు లెక్క చేయకుండా ఇలా నువ్వు మసులుకుంటే మాత్రం చాలా ప్రమాదంలో పడిపోతున్నావని నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. ఈ విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దని పదే పదే చెప్తూ ఉంటాను. నా మాటలను అసలు లెక్క చేస్తేనే కదా నీ ప్రవర్తన చాలా రకంగా మారిపోతూ ఉంది. నీ ముందు ఒకలాగా మాట్లాడుతూ నిన్ను నీ ముందు పొగుడుతూ మాట్లాడే వారి మాయలోనే చిక్కుకుంటూ వస్తున్నావు. నీకు నీ మనసుకు ప్రస్తుతం ఆనందం కలిగించేలా ఉండొచ్చు. కొందరు నీ మనసుకు ఆనందాన్ని కలిగించే విధంగా మాట్లాడుతూ ఉండవచ్చు. అయితే నీ మంచి కోరేవారు ఏదైనా కానీ నీకు అనుకూలంగా మాట్లాడకపోవచ్చు. ఎందుకంటే అది మంచిది కాదేమో అని నిన్ను ముందుగానే హెచ్చరించే ప్రయత్నం చేయవచ్చు. కానీ నువ్వు మాత్రం వారిని వారి మాటలను అర్థం చేసుకోకుండా వారిని పూర్తిగా పట్టించుకోవడం లేదు. అది ఎవరైనా కావచ్చు, నీ స్నేహితులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, లేదా నీ కుటుంబ సభ్యులు కానీ. నిజం చెప్పాలంటే ఇప్పుడు అందరూ కూడా ఇంట్లో వారికంటే కూడా బయటి వారినే ఎక్కువగా నమ్మి మోసపోతూ ఉన్నారు. అలా అని అందరూ ఒకే స్వభావం అని అర్థం కాదు. అందులో ఒక మంచి చెడు లక్షణాల వారు కూడా ఉంటారు. కానీ మనసు మాత్రం తొందరగా చెడ్డవారి మాట తీరినే నమ్మేలా ఉంటాయి కదా. కాబట్టి అలాంటి పరిస్థితి నీకు ఎదురైనప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిదని నిన్ను హెచ్చరిస్తున్నాను. నీతో ఉండేవారి కొందరి పొగడ్తలు కానీ నీ స్థాయిని పెంచేస్తే మరికొందరి పొగడ్తలు నిన్ను నిలువునా ముంచేస్తాయి. కాబట్టి అవకాశవాదులకు కాస్త దూరంగా ఉండమని చెప్తున్నాను. నిజం చెప్పాలంటే ఈ కలికాలంలో నిజాలు మాట్లాడేవారు నీచులుగా, అబద్ధాలు మోసాలు చేసేవారుగాను, ఆప్తులుగాను మిగిలిపోతున్నారు. కాబట్టి నీ కుటుంబ సభ్యులను చిన్న చూపు చూడవద్దు అని చెప్తున్నాను. అలాగే నీ బంధాన్ని సైతం తక్కువ చేసి చూడవద్దు. వారిచ్చే సూచనలు నీకు ఏదో ఒకరోజు తప్పకుండా ఉపయోగపడతాయి. రూపాయి కోసం నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలని ఎన్నో నిద్రలేనటువంటి రాత్రులు నువ్వు గడిపావు, గుర్తుంది కదా? ఎంతో శ్రమించావు. జాలి కలిగినటువంటి నీ హృదయం, నలుగురు బాగుండాలనే మనసు కలిగినటువంటి నీ స్వభావం ఇలా అవకాశవాదుల చేతిలో బందీగా మిగిలిపోవడం మిగిలిపోకూడదనేదే నా బాధ. మంచి వారికి మంచి రోజులు ఆలస్యంగా వస్తాయి అనడం చాలా నిజం. నీ జీవితంలో కూడా అదే జరిగింది. కాబట్టి ఇప్పుడిప్పుడే కాస్త నీ పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఇప్పుడు మరలా నువ్వు మోసగాళ్ళ చేతిలో చిక్కుకొని పోవద్దు. అయినా నేను నీకు చెప్పవలసినటువంటి అవసరం లేదేమో. ఎందుకో తెలుసా? నీ జీవితంలో నువ్వు అన్ని ఒడిదుడుకులను దాటుకొని ఈరోజు ఈ స్థా ఈ స్థాయికి చేరుకున్నావు. ఎవరు ఎలాంటి స్వభావం కలవారనేది నీకు చెప్పడం కంటే అనుభవించినటువంటి నీకే ఎక్కువగా తెలుసు అని అనుకుంటున్నాను. నీ జీవితం మెరుగుపరచమని ప్రార్థించావు. అలాగే నువ్వు కోరినదే నీ జీవితాన్ని ఆనందమయంగా చేసుకునేందుకు అవకాశాన్ని కూడా ఇచ్చాను. ఈరోజు నలుగురికి సహాయం చేసే స్థాయికి నువ్వు చేరుకున్నావు. అందరూ నీ చుట్టూ ఉన్నటువంటి రోజులన్నీ చూశారు. అలాగే నువ్వు కూడా నీ చుట్టూ ఉన్న రోజులను చూశావు, నీ చుట్టూ ఉన్న మనుషులని చూశావు. అలాగే నీకు నువ్వుగా ఒంటరిగా గడిపినటువంటి క్షణాలను అనుభూతి పొందావు. కాబట్టే మనిషిలో ఉన్నటువంటి మానవత్వాన్ని ఎలా అయితే చూస్తూ ఉన్నావో అదే మనిషిలో మోసం కూడా ఉంటుందని తప్పకుండా గుర్తు చేసుకో. అలాగే డబ్బు నీకు శాశ్వతం కాదు అనే భ్రమలో తప్పకుండా నువ్వు ఉన్నావు అయితే ఒప్పుకుంటాను. కానీ నీ కష్టాన్ని బాధ్యతగా ఖర్చు పెట్టవలసినటువంటి కొన్ని బంధాలున్నాయి కదా, మరి వారి కోసం, అలాగే నిజంగా సహాయం కోసం ఎదురు చూస్తున్న వారి కోసం ఆ ధనం అనేది ఉపయోగపడుతుంది. అది నిజంగా ఏమిటో తెలుసా? రాతలో లేనటువంటి బంధాల కోసం ఆరాటపడుతూ ఉంటాం. అదే రాతలో ఉన్న బంధాల కోసం మాత్రం చాలా కష్టపడతాం. కానీ వారికి దక్కే ప్రేమ, గౌరవాన్ని మాత్రం వారికి ఇవ్వకుండా చాలా నెగ్లిజెన్స్గా ఉంటారు. రేపు నీ దగ్గర ఏమీ లేకపోవచ్చు. నీ కుటుంబంలో ఉన్న వారి తీరు ఎప్పుడూ ఒకేలా ఉండొచ్చు. గమనించు. ఒకవేళ అది లేని పక్షంలో కొంచెం అంటే ఏదైనా కానీ కొన్ని మార్పులు వారిలో వచ్చినటువంటివి కూడా దానికి వారు వారి వారే నచ్చ చెప్పుకుంటారే తప్ప నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ ఒంటరి వాడిని చేసి విడిచిపెట్టరు. అదే ఇప్పుడు కొత్తగా నిన్ను పొగుడుతూ నీ చుట్టూ చేరినటువంటి అవకాశవాదులు మాత్రం ఏం చేస్తారో నీకు తెలుసు కదా. వారు మాత్రం నువ్వు కింద పడిపోయే మాత్రం పట్టించుకోరు. పైకి ఎదిగితే జీర్ణించుకోలేరు. కాబట్టి నీ ముందు మంచిగా ఉంటూ నీకే వెన్నుపోటు పొడుస్తారు. వారి విషయంలో కాస్త నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అలాగే తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని మరీ మరీ చెప్తున్నాను. నీ కుటుంబంలో వారు నీకు ఎంతో గౌరవాన్ని అలాగే ప్రేమను పంచుతున్నారు. మరి నీవు కూడా వారిపై అంతే ప్రేమను గౌరవాన్ని చూపించవలసినటువంటి బాధ్యత నీపైనే ఉంది కదా. ఎందుకంటే వారికి నీపై ఎంత గౌరవం ఉందో నీకు కూడా తెలుసు. కాకపోతే నువ్వు మాత్రం వారిని చులకన భావంగా అలాగే అగౌరవపరుస్తూ ఉంటావు ఉంటున్నావు. అది నీకు చాలా తక్కువ విషయమేమో, కానీ జీవితంలో మాత్రం అలాంటి బంధాలను ఒక్కసారి కోల్పోతే మరలా వాటిని తిరిగి పొందాలంటే ఎన్నో రోజులు కాదు, కొన్ని యుగాలు దాటినప్పటికీ కూడా నువ్వు మరలా ఈ జీవితాన్ని, ఆ రోజులను, ఆ బంధాన్ని తిరిగి పొందలేకపోవచ్చు. కాబట్టే ఉన్నటువంటి సమయాన్ని, ఉన్నటువంటి జీవితాన్ని చక్కగా వినియోగించుకుంటూ నీకు ఇచ్చినటువంటి భగవంతుడు ఆ అవకాశాలను సద్వినియోగం ఉపయోగం చేసుకుంటూ అందరి మన్ననలను పొందుతూ ఆనందంగా నలుగురికి ఉపయోగపడేటువంటి పనులను చేస్తూ సత్య మార్గంలో నువ్వు నడుస్తూ ఉంటే నిన్ను చూస్తూ నేను మురిసిపోతూ ఉండాలనే కదా ఈ బాబా కోరిక. నా బిడ్డలు ఎప్పుడూ కూడా ఎవరి ముందు తల దించుకునేటువంటి పరిస్థితి తీసుకొని రాను. అలాగే వారికి ఏదైనా కష్టం వచ్చినా కూడా నేను చూస్తూ ఊరుకోను. వారికి కావాల్సినటువంటి సహాయం నా నుండి ఎప్పుడు లభిస్తుంది. నువ్వు ఒక్కొక్కసారి ఎంత బాధపడేవాడివి, అలాగే ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపేవాడివి. నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచమని, అలాగే నా వారి కోసం నేను చేస్తున్నటువంటి నా కష్టమంతా వృధా అయిపోతుంది, ఏదో ఒక విధంగా నన్ను ఆదుకో బాబా అని ఎన్నిసార్లు నా ముందు నువ్వు ప్రార్థించావు. నీ ప్రార్థన ఫలి ఫలించిందా లేదా? నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం నీకు దక్కింది. మరి తర్వాత కూడా ఇప్పుడే నువ్వు జాగ్రత్త పడవలసినటువంటి సమయం అయితే నీకు ఇలా నేను వచ్చినటువంటి ధనాన్ని అంతా చేజార్చుకుంటూ అవకాశవాదుల చేతుల్లో నువ్వు బలైపోకూడదు. నీ వారికి కాకుండా ఎక్కడ బయటి వారికి నువ్వు ఎక్కువగా వారి ఆలోచనలకు వారికి లొంగిపోకూడదని నా ప్రయత్నం. అలాంటి వారందరూ కూడా మంచితనం అనే ముసుగులో నీకు పరిచయం అవుతూ వస్తుంటారు. కాకపోతే నువ్వే వారిని జాగ్రత్తగా కనిపెట్టాలి. వారితో సఖ్యతగా ఉంటూనే వారిని కాస్త అయినా దూరం పెట్టాలి. నీకు సంబంధించినటువంటి ఎలాంటి ముఖ్యమైనటువంటి విషయాలను కానీ వారితో సంభాషించనే వద్దు. అలాగే నీకున్నటువంటి ధనం గురించి వారితో ఎలాంటి చర్చలు జరపవద్దు. ఆ మాటలనైతే తేలికగా తీసుకోకూడదు. సంతోషంగా నీ జీవితాన్ని ఆనందంగా నీ కుటుంబంతో గడుపుతావని ఈ సాయి ఎప్పుడు కూడా నీ నుండి కోరుకుంటాడు. నీ కోసమై వచ్చినటువంటి శుభవార్తలన్నిటినీ నీకు తప్పకుండా నేను తెలియపరుస్తాను. ఎప్పుడు కూడా నేను ఇచ్చినటువంటి సందేశంలో ఎలాంటి అర్థం ఉందో మీరు తప్పకుండా తెలుసుకోవాలి.
ఇంకా ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఒక తండ్రిగా, ఒక గురువుగా హెచ్చరిస్తూనే ఉంటాడు. మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించేందుకు ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలను నేను చేస్తూ ఉంటాను. ఒక్కసారి తనివి తీరా నా మాటలన్నీ వింటే నీకు మనస్ఫూర్తిగా అర్థమవుతుంది. నిన్ను అమితంగా ప్రేమించే వారిలో ఈ సాయి తప్పకుండా ఉన్నాడని నువ్వు తెలుసుకో. ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావు. అయినా నీకు ఈ చిరుకోపం నీకు నాకు సహజమే కదా. నీ కోరిక, నీ సమస్యలు తీరడం లేదని నాపై అలిగి మారం చేయడంలో నిజంగా నీకు నువ్వే సాటి. నీకు అవసరమైతే చాలు చిన్న పిల్లవాడిలా మారిపోయి నా ఒడిలో సేద తీరుతూ ఎన్నో బోలెడు కబుర్లు చెప్పుకొని ఉంటావు. కానీ నీకు సహాయం అందిన వెంటనే మరలా ఈ సాయి ఊసే ఉండడం లేదు కదూ. ఏదో సరదాగా అంటున్నానులే. ఇలా చూడమ్మా, లోకంలో ఏది శాశ్వతం కాదు, నీకు తెలుసు కదా. తెలిసినప్పటికీ కూడా నువ్వు ఇలా ఎందుకు ఆలోచిస్తూ వస్తున్నావు? లేని వాటి కోసం ఎందుకు పరుగులు తీస్తున్నావు? దైవం ఇచ్చినటువంటి జీవితంలో తృప్తిని వెతుక్కొని అందులో ఎలా సంతోషంగా ఉండాలా అనే దానిపై అన్వేషణ చేయి. అప్పుడు నీ ఆనందాన్ని ఆపడం ఎవరి తరం కాదు. ఈ ప్రకృతే దేవుడిచ్చినటువంటి వరం. అలాగే మీ జీవితం కూడా ఆయన ఇచ్చినటువంటి బహుమతి. జాగ్రత్తగా అమలు పరుచుకుంటూ సంతోషంగా ఉండడం లేదా ఆనందాల కోసం ఉన్నటువంటి మనశ్శాంతిని కోల్పోతూ ఉంటున్నారు. నీకు ఈ సాయి ఏం చేస్తే నచ్చుతుందో తెలుసా? నువ్వు అడిగి అడగగానే నిమిషాల్లో నీ కోరికను, నీ సమస్య నుండి నిన్ను బయటపడివేస్తే నీకు బాగా మేలు చేసినట్లుగా భావించి ఇంకాస్త ఎక్కువగా నన్ను ప్రేమిస్తూ వస్తావు. నీ కష్టం కనుక కాస్త ఎక్కువైతే చాలు, ఇక అప్పటికప్పుడే నాపై చిరుకోపాన్ని ప్రదర్శిస్తూ ఇక నాకు ఎవరూ లేరు. అలాగే నువ్వు ఏదైనా ఒక పనిని ప్రారంభించినప్పుడు నిమిషమే నన్ను తలుచుకుంటూ ఈ పనిని మొదలు పెడుతూ ఉంటావు. అందుకు సంతోషం. అలాగే అది కాని పక్షంలో నన్ను ద్వేషిస్తూ నాకెందుకు ఈ జీవితాన్ని ఇచ్చావని వెంటనే బెంగపడిపోతూ ఉంటావు. సంతోషం, ఆనందం ఇవేవి కూడా శాశ్వతం కాదు. ఈ నిమిషంలో సంతోషంగా ఉన్నవారు మరో నిమిషంలో దుఃఖించవచ్చు. ఇప్పుడు దుఃఖంతో ఉన్నవారు మరో నిమిషంలో ఆనందించవచ్చు. అదంతా కూడా కేవలం వారి యొక్క కర్మానుసారంగా జరుగుతుంది. కర్మను తప్పించుకోవడం దేవతల తరం కూడా కాదు తెలుసా. కాబట్టి కర్మను ఎవరు తప్పించుకోలేరు. నువ్వు కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా భగవంతుడి సహకారం నీకు నిండుగా ఉంటుంది. ఆ సమయంలో నీకు ఎవరు తోడు ఉండకపోయినా ఒక కనిపించినటువంటి శక్తి మాత్రం నిన్ను చాలా జాగ్రత్తగా కనిపెట్టుకొని మరీ నీకు ఉంటుంది. నీ మనసులో ఉన్నటువంటి మనోవేదన అంతా కూడా నాకు తెలుసు. నువ్వు కుమిలిపోవడం తప్ప, నీవు ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం తప్ప ఇంకా ఏమీ ఉండదు. అంతగా ఆలోచిస్తే ప్రయత్నం అయితే చేయొద్దు. లోకంలో కనీసం వసతికి, తిండికి, ఇంకా కట్టుకోవడానికి కనీసం అలాగే బట్టలకి కూడా తలదాచుకోవడానికి కాస్త స్థలం లేనటువంటి అభాగ్యులు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు.
వారందరినీ కూడా ఒకసారి నీ దృష్టిలోకి తెచ్చుకొని చూడు. వారందరిలో నేను లేననే ధైర్యాన్ని నింపుకో, సంతోషించు. అలాంటి జీవితం నీకు రాలేదని కాస్తైనా సంతోషించు. వారు అనుభవించే కష్టం కన్నా నీది ఒక కష్టం కాదని తెలుసుకో. ఆ తర్వాత ఆలోచించు. వారి కష్టం ముందు నీ కష్టం, నీ సమస్య ఏ పాటిదో అనేది. అంతేకాని లేని వాటి కోసం పరుగులు పెడుతూ ఉన్నటువంటి విలువైన జీవితాన్ని, ఉన్న ఆనంద క్షణాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం చేసుకోవద్దు. ప్రతిరోజు నువ్వు నాకు విన్నవించుకోవాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. బాబా, నా సమస్య ఇది, నా కోరిక ఇది అని నువ్వు నన్ను ప్రతిరోజు నా వద్ద ఏమీ గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక్కసారి నాతో చెప్తే చాలు ఆ సమస్య గురించి, ఇక మీరు మర్చిపోయినట్లే. నీ పని యందు నీవు శ్రద్ధ వహించినా వహించలేకపోయినా నేను మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటాను. అది ఎప్పుడు ఇవ్వాలి, నీకు ఎంతవరకు మంచిది అనే విషయాల పట్ల బాగా ఆలోచిస్తాను. కాబట్టి మీరు నన్ను ఎన్ని తిట్టినా, అలాగే నాపై అలిగినా, ఇక నాపై ద్వేషాన్ని పెంచుకున్నా సరే నేను మీకు ఇవ్వవలసినది వెంటనే ఇవ్వలేను. దాని గురించి బాగా ఆలోచించి మీకు అది మంచిదా కాదా అనే విషయం గురించి బాగా అర్థం చేసుకున్న తర్వాతే మీకు దానిని ఇవ్వగలను. ఆ లోపు ఆలస్యమైందని మీరేమీ కంగారు పడనవసరం లేదు. ఆ సమయం రాగానే తప్పకుండా మీకు క్షణాల్లో అది నీకు అందేలా చేస్తాను. దానికైనా కానీ కాలమే కదా సమాధానం చెప్తుంది. అయినా నీకు ఎంతటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చానో నువ్వే ఆలోచించుకో. అప్పుడు నీకే అవగతమవుతుంది. ఆరోగ్యాన్ని ఇచ్చాను, తిండికి బట్టకు ఎలాంటి లోటు లేకుండా చూస్తున్నాను. ఇవి చాలవా ఇంకా నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకునేటువంటి శక్తిని, నువ్వు చేసేటువంటి ప్రతి ప్రయత్నాన్ని కూడా విఫలం కాకుండా చక్కగా అది మంచి ఫలితాలను ఇచ్చేలా చేస్తున్నాను. ఇవి చాలా వరకు నువ్వు బ్రతకడానికి కాబట్టి ఉన్నటువంటి జీవితాన్ని సంతోషంగా ఆనందంగా జీవించు. అందులోని తృప్తిని వెతుకు. అలాగే నీ కుటుంబంతో పాటు సంతోషంగా ఉండు. ఈ జీవితం అనేది చాలా చిన్నది కాబట్టి ఎప్పుడైనా కానీ ఒకరిని కోల్పోయినా లేదా వారితో నువ్వు ఎప్పుడు కూడా గడపాలనుకునేటువంటి క్షణాలను గడపాలనుకుని మరలా నువ్వు వాటిని గుర్తు చేసుకుంటూ బాధపడడం కంటే ఉన్నటువంటి ఈ జీవితాన్ని కుటుంబంతో ఆనందంగా గడుపుతూ వారిని సంతోషపెట్టేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉండు. నేను మీకు హామీ ఇస్తున్నాను. నీకు ఏం కావాలన్నా నేను తప్పకుండా ఇస్తాను. కాకపోతే కొన్ని అవసరమైనటువంటివి అలా అంటే నా బిడ్డలకు ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదో నాకు బాగా తెలుసు కాబట్టి వాటన్నిటినీ కూడా నేను ఇచ్చేందుకు సిద్ధంగా అయితే ఉండను. వారికి కావాల్సినటువంటి జీవితాన్ని వారికి దక్కకుండా చేస్తూ ఉండేటువంటి దైవం కాదు నేను.
ఈ సాయి కాబట్టి అంతవరకు కేవలం నా బాధ్యత నిన్ను, నీ కుటుంబాన్ని, అలాగే నన్ను నమ్మినటువంటి నా ప్రతి బిడ్డలను నేను జాగ్రత్తగా కాపాడుకోవడమే నా ముందు ఉన్నటువంటి లక్ష్యం. తర్వాత చేయవలసినటువంటి ప్రతి పనిని కూడా మనసు పెట్టి చేయి. ఏదైనా కానీ నువ్వు చేసేటువంటి కష్టం కానీ కష్టం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. కాబట్టి నువ్వు మాత్రం ఏది కూడా కష్టంతో కాకుండా ఇష్టంతో చేయి. అప్పుడు నీకు అందులో ఆనందం కలుగుతుంది. ఎక్కువగా దేనికి తొందరపడొద్దు. పనిలో కాస్త ఆలస్యం అవుతుందని కంగారు పడొద్దు. నిరాశ కూడా చెందొద్దు. ప్రతి పని వెనుక ఒక పరమార్థం ఉంటుంది. ఆలస్యంగా అయినా సరే నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవడమే నీ ప్రథమ కర్తవ్యం. కాబట్టి ఏ విషయంలోనూ తొందరపడొద్దు. అలాగే అది నీకు కావాలి, ఇది కావాలని లేని వాటి కోసం పరుగులు పెట్టొద్దు. ఉన్న బంగారు జీవితాన్ని ఆనందంగా సంతోషంగా అనుభవించు. కొన్ని రోజుల్లోనే నీ కుటుంబంలో మంచి కార్యం, మంచి శుభకార్యం జరగబోతుంది. ఆ శుభకార్యంతో నీ కుటుంబంలో ఉన్నటువంటి బంధాలన్నీ మరింతగా బలపడిపోతున్నాయి. ఇప్పటికైనా ఈ సాయిపై నీకు ఉన్నటువంటి ఆ చిరుకోపాన్ని తొలగించుకొని తొలగించుకుంటావని అనుకుంటున్నాను. నీ కుటుంబంలో ఉన్న దాంట్లో సంతోషంగా గడుపుతారు కదూ, నాకు మాటిస్తావని అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. అంతా నా బాబా చూసుకుంటాడని మనస్ఫూర్తిగా నమ్ముతున్నావు. కానీ మరలా ఏదో ఒక తెలియనటువంటి ఒక్కసారిగా విగత జీవిగా మారిపోతూ ఉన్నావు. నిన్ను నువ్వు ద్వేషించుకునేలాగా ఎక్కువగా నిరుత్సాహాన్ని చూపిస్తూ ఉంటున్నావు. నువ్వు నా మీద పెట్టినటువంటి బరువును నేను దించవ దించనని ఎన్నోసార్లు నీకు చెప్పానుగా. ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధ కూడా చూపను. ఒక్కసారి నా వద్ద నీ పరిస్థితి విన్నవించిన మరలా విన్నవించలేకపోయినా పూర్తిగా నీ గురించి అంతా నాకు తెలుసు కదా. కాబట్టి పదే పదే నువ్వు నా వద్ద ప్రాధేయపడుతూ అవసరం లేదు. అలాగే ప్రతిరోజు కూడా ఇలా నిరుత్సాహపడనవసరం లేదు. ఈ సాయికి నువ్వేమీ గుర్తు చేయవలసిన అవసరం లేదు. నాకు నీ పట్ల ఏమీ మతిమరుపు కూడా లేదు. అందరి మాటలు, అందరి సమస్యలు తీర్చేటువంటి సర్వాంతర్యామికి మతిమరుపు ఉంటుందా? అలాగే మర్చిపోవడం అంటూ ఉంటుందా? మీ గురించి మర్చిపోతాడని ఎలా అనుకుంటున్నారు? నేను ఒప్పుకుంటాను మీకు నాపై ఎంత ప్రేమ, భక్తి, నమ్మకం ఉన్నాయని నేను ఒప్పుకుంటాను. అలాగే నాకు కూడా మీపై అంతే ప్రేమ ఉంది. ఒక పనిని ఎంచుకున్నావు కదా, అది నెరవేరాలి బాబా అని సచ్చరిత్ర కూడా మొదలుపెట్టావు. అది జరగడం లేదని నిరాశకు గురి అవుతూ మధ్యలోనే సచ్చరిత్ర పారాయణం కూడా ఆపేశావు. ఎందులోనైనా సరే అపనమ్మకంతో ఎలాంటి పనులు చేయొద్దు. తప్పకుండా ఏదైనా చేయాలని నేను నిన్ను అడగను. నువ్వే ఎంచుకుంటున్నావు. మరలా దాన్ని పూర్తి చేసే బాధ్యత కూడా నీపై నీదై ఉండాలి కదా. అది కేవలం సచ్చరిత్ర పారాయణమే కాదు, దేనికైనా వర్తిస్తుంది. బలవంతంగా నిన్ను ఏ పని చేసినా కూడా అది నీ జీవితంలో విజయం అవ్వదు. ఇష్టంతోనే, బాధ్యతతోనో, కర్తవ్యంతోనో చేస్తే అది నీకు స సంతృప్తిని ఇస్తుంది. నాపై గంపడెంత నమ్మకాన్ని చూపిస్తూనే మరలా అంతే విధమైనటువంటి అపనమ్మకాన్ని, అలాగే జరుగుతుందో లేదో అనేటువంటి ఎదురుచూపులతో నిరాశకు గురి అవుతూ నువ్వు ఉంటే కనుక వస్తున్నావు.
అది జరిగిద్ది, అంతా ఆయన చూసుకుంటాడని మాత్రం నమ్మలేకపోతున్నావు కదూ. ఎప్పుడు కూడా ఓడిపోతాననే భావన నీలో రాకూడదు. గెలుపే లక్ష్యంగా భావించి సాగిపోతూ ఉండాలి. ఏదైనా కానీ కావాలనుకుంటే సరిపోదు కదా, దానికోసం ఆరాటపడుతూ ఉంటే సరిపోదు. నీలో పోరాడే శక్తి కూడా ఉండాలి. ఒకసారి ఒక దానిలో విఫలమైనంత మాత్రాన మరలా మీకు అదే పనిగా అపజయమే ఎదురవుతుందని ఎందుకు అనుకుంటున్నారు? నువ్వు కోల్పోయిన దానికంటే కూడా ఎక్కువ రెట్లు ఉండేటువంటి గొప్ప లాభాన్ని, విజయాన్ని నీకు వర్తించేలా చేయబోతున్నాను. దానికోసం నువ్వు ఎంతో ప్రేమ, ఎంతో శ్రమ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఏదైనా సరే నిజమే కదా, శ్రమ చేస్తేనే అందుకు తగినటువంటి ఫలితం దక్కుతుంది. కాబట్టి ఒకసారి నువ్వు కోల్పోయావని బాధపడకుండా, కోల్పోయిన దాని గురించి ఎక్కువగా ఆలోచించకుండా, అలాగే మరలా మరలా నిరాశపడుతూ ఉండకుండా నువ్వు ఎలాగో కష్టపడేటువంటి గుణం కలవాడివే కాబట్టి కష్టం నీకు ఎప్పుడు కూడా ఎన్నో విద్యలను అలాగే ఎన్నో గుణపాఠాలను కూడా ముందే నేర్పి ఉంది. కాబట్టి ఇప్పుడు నువ్వు ఏదైనా ఎదుర్కొనవల ఎదుర్కొనవలసినటువంటి సామర్థ్యం ఉన్నవాడివి. మరలా నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలన్నింటినీ కూట కూడగట్టుకొని నువ్వు ఎంచుకున్నటువంటి పనిని మరలా మొదలుపెట్టు. తప్పకుండా నీకు అంతా కూడా విజయమే లభిస్తుంది. నీ మనసులో విశ్వాసం ఎలా అయితే ఉంటుందో ఆ ఫలితం కూడా అలాగే ఉంటుంది. నువ్వు ఓడిపోతావని ఏదైనా అవ్వచ్చు అని, లేదంటే ఒక పని విషయంలో కానీ ప్రేమ విషయంలో కానీ ఏదైనా కానీ నువ్వు ఓడిపోతావని మాత్రం ఎప్పుడు భావించొద్దు. నువ్వు నమ్మినటువంటి నీ దైవం తప్పకుండా నిన్ను కాపాడుతుంది. నువ్వు చేసే ప్రతి పనిలో నీకు తప్పకుండా విజయాన్ని పొంది పొందేలాగా నీకు ఆ దైవమే నిన్ను అనుగ్రహిస్తుంది. భగవంతుడిపై నువ్వు నమ్మకాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు. నువ్వు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కానీ నిన్ను మోసం చేసి నిన్ను బాధ పెట్టిన వారందరికీ కూడా దూరంగా ఉండమని నిన్ను మరలా హెచ్చరిస్తూ ఇక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. రేపు sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.